నిజాం నవాబు నుంచి విముక్తి చేస్తున్నానని చెప్పారు. నిజాం నవాబు నుంచి విముక్తి చేయడానికి కాదు, కమ్యూనిస్టుల నుంచి విముక్తి చేయడానికి. ఇక్కడ భారతదేశంలో నడిబొడ్డు తెలంగాణ. ఇక్కడ కనుక కమ్యూనిస్టులు వశమైందంటే తెలంగాణ మరొక సోవియట్ యూనియన్ రష్యాలాగా తయారవుతుంది. అందుకని దీన్ని మొగ్గలోనే తుంచేయాలి అని చెప్పి దీని మీద దాడి మొదలు పెట్టారు. ఆ దాడి మొదలుపెట్టిన తర్వాతనే కమ్యూనిస్టుల్లో కూడా చీలిక అనేటువంటిది మొదలైంది. ఇక ఆపేద్దాం, నెహ్రూ అభ్యుదయవాది, రష్యాలాగా పరిపాలన చేస్తానంటున్నాడు, మనం ఇక్కడ పోట్లాడలేమని కొంతమంది కొంతమంది మనం ఆపేద్దాం, కానీ ఇప్పుడు సాధించుకున్న భూముల్ని, గ్రామ రాజ్యాల్ని వీళ్ళందరూ రక్షించుకోవాలి. అప్పటికే నాలుగు వేల మంది కమ్యూనిస్టుల్ని కార్యకర్తలు చంపేశారు. మిలిటరీ, నెహ్రూ సైన్యం. ఇక ఏం చేయాలి అన్నప్పుడు రష్యా వెళ్ళి వాళ్ళతో సలహా తీసుకొని క్రమక్రమంగా వెనక్కి రావాలి. కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటి దాకా సాగింది. ఈ క్రమంలో అనేక త్యాగాలు చేయాల్సి వచ్చింది. సుమారు యాభై వేల మంది మీద రకరకాలైనటువంటి దాడులు, అత్యాచారాలు జరిగినాయి. వాళ్ళ మీద గాయాలైన, తుపాకీ గుళ్ళకు గురయ్యారు. ఆ విధంగా నాలుగు వేల మంది త్యాగంతో తెలంగాణ సాయుధ పోరాటం ముగిసింది. అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తారీఖున ఇండియాలో విలీనమైంది. అందుకని ఇప్పుడు బీజేపీ వాడు ఇది ఇండియా తెలంగాణ విముక్తి ఉద్యమం అని, విమోచన ఉద్యమం అని, విలీన ఉద్యమం అని రకరకాలుగా చెప్తున్నారు. వీళ్ళెవరూ లేరు. కమ్యూనిస్టుల పోరాటంతో నిజాం సర్కారు ఓడిపోయింది. వాళ్ళు నెహ్రూ సైన్యం వచ్చి దాన్ని ఆ పేరుతోటి కమ్యూనిస్టుల్ని పక్కన నెట్టాలని ప్రయత్నం చేసింది. అయితే ఈ సమయంలో కమ్యూనిస్టులు వెనకడుగు ఎందుకు వేయాల్సి వచ్చింది అంటే, అది ఒక ప్రాంతంలో జరిగిన ఉద్యమం. దేశం మొత్తం మీద అప్పుడే స్వాతంత్రం వచ్చి నెహ్రూ మీద